హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఉల్లాకుతో ఎగ్ కాంబినేషన్లో కర్రీ చూద్దామండి ఈరోజు. ఉల్లాకు ఎక్కువగా దొరికినప్పుడు ఎగ్గుతో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఉల్లాకును తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని కింద కాడలతో సహా వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో రెండు మిర్చీలను చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వాటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, half teaspoon ginger garlic paste వేసుకొని వాటిని ఫ్రై చేస్తూ ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త చిటపటమన్నాక అందులో మనం శుభ్రంగా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లి ఆకును కూడా వేసి నెమ్మదిగా ఫ్రై చేస్తూ ఉండండి. లో ఫ్లేమ్లో నెమ్మదిగా ఉల్లి ఆకు మొత్తం దగ్గర పడే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. ఉల్లి ఆకు చక్కగా దగ్గరకు వచ్చింది కదా అండి. ఇప్పుడు ఇందులో మూడు కోడిగుడ్లను కొట్టి వేసుకోండి. కోడిగుడ్లను వేసిన వెంటనే కదపకండి, ఒక నిమిషం పాటు అలాగే ఉంచండి. ఒక నిమిషం తర్వాత నెమ్మదిగా కదుపుతూ మీకు కోడిగుడ్లు ఏ సైజులో కట్ చేసుకుంటే నచ్చుతుందో ఆ సైజులో వాటిని కట్ చేసుకుంటూ ఫ్రై చేస్తూ ఉడకబెడుతూ ఉండండి. చూస్తున్నారు కదా, ఎగ్గుని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ ఎగ్ మొత్తం ఫ్రై అయిపోయి ఉడికే వరకు ఉడికిస్తూ ఉండండి. ఎగ్ ఫ్రై అయింది కదా అండి. ఎగ్ ఫ్రై అయిన తర్వాత ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఈ మనం వేసిన కారం మసాలా కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులో చివరగా కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, మన ఉల్లాకులతో చేసిన ఎగ్ ఫ్రై రెసిపీ బాగుంది కదా. ఇది రైస్లోకి, రోటీలోకి, ఎందులోకైనా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం వంటల హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.